హాయ్ అండి, నమస్తే. క్యాప్సికమ్ అంటే కసురుకునే వాళ్ళు కూడా అబ్బా ఏంటి రెసిపీ ఇంత కమ్మగా ఉంది అనేలాగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా చేసేయచ్చండి. దీనికోసం నేను ఒక పెద్ద క్యాప్సికమ్ని అయితే తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. మీరు కావాలంటే పొడవు ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి తిరగమాత గింజలు వేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కల్ని ఇందులో వేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. తరువాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇవి ఉడకాలి కాబట్టి వీటిని మూత పెట్టుకుని కాసేపు ఉడికించుకోవాలి. ఎక్కువ టైం కూడా ఏం తీసుకోదండి, చాలా త్వరగా ఉడికిపోతుంది క్యాప్సికము. ఇవి ఉడికే వరకు మనము వీటిని అడుగంటకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇవి బాగా ఉడికాయి అనుకున్న తర్వాత మనం ఇందులోకి రుచికి తగినంత కారం కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనము స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని చేయాలి. లేదంటే క్యాప్సికమ్ అనేది మాడిపోయి టేస్ట్ అనేది బాగుండదన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి 2 స్పూన్ల శనగపిండిని తీసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా కారం వేసుకొని వీటిని మనము ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలాగని మరీ పల్చగా కూడా కలుపుకోకుండా వీడియోలో చూపిస్తున్నటువంటి కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్నటువంటి ఈ మిక్స్చర్ని మనము ఫ్రై చేస్తున్నాం కదా, ఈ క్యాప్సికంలోకి మనము వేసుకోవాలి. కొంతమంది ఉట్టి శనగపిండిని కూడా వేసుకుని చేసుకుంటారు, అది కూడా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మిక్స్చర్ వేశాక వెంటనే కలిపేయకుండా మూత పెట్టి ఒక్క నిమిషం పాటు ఉంచాలి. ఒక్క నిమిషం తర్వాత చూడండి, ఇది కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, క్యాప్సికమ్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దీన్ని మనము అన్నంలో కలుపుకొని కూడా తినవచ్చు, అలాగే రసము పప్పులో కూడా సైడ్ డిష్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.